ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే 360 కిలోమీటర్ల వేగంతో వెళ్లే బుల్లెట్ రైలు ప్రాజెక్టు పూర్తి. అశ్విని వైష్ణవ్ సంచలన ప్రకటన అయితే చేశారు. బుల్లెట్ రైలు సహా అహ్మదాబాద్ రైల్వే స్టేషన్ పునరాభివృద్ధి పనులు త్వరితగతిన జరుగుతున్నాయని కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. గుజరాత్లోని ఆనంద్లో బుల్లెట్ రైలు ప్రాజెక్టు పనులను అధికారులతో కలిసి సమీక్షించిన ఆయన నిర్మాణ పనులు వేగంగా చేపడుతున్నట్లు కార్మికులను ప్రశంసించారు. 360 కిలోమీటర్ల మేర బుల్లెట్ ప్రాజెక్ట్ పూర్తయిందన్న ఆయన bullet train ఎప్పుడు ఎప్పుడు పట్టాలెక్కనుందనే విషయాన్ని మాత్రం వెల్లడించలేదన్నమాట. Mumbai Ahmedabad bullet rail project కోసం నిర్మిస్తున్న 200 మీటర్ల పొడవైన స్టీల్ వంతెనను కేంద్ర మంత్రి సందర్శించారు. ఈ బ్రిడ్జ్ బరువు 1100 టన్నులకు పైగా బరువు ఉంటుందని తెలిపారు. టాటా, జేఎస్డబ్ల్యూ, సెయిల్ వంటి ప్రముఖ తయారీదారుల నుంచి ఉక్కునైతే సేకరించి ఈ అధిక నాణ్యత గల సామాగ్రిని ప్రాజెక్ట్ కోసం ఉపయోగిస్తున్నట్లయితే తెలిపారు. ఈ వంతెన కోసం పనిచేస్తున్న శ్రామికులు, ఇంజనీర్లు గతంలో చీనా ఇక్కడ అజీ బ్రిడ్జ్ నిర్మాణంలో పనిచేశారని, ఉద్ధవ్ ఠాక్రే హయాంలో ఈ ప్రాజెక్ట్ చేపట్టేందుకు ఎటువంటి సహకారం అందలేదన్న ఆయన ప్రస్తుతం ఉన్న దేవేంద్ర ఫడ్నవీస్ ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తుందని తెలిపారు. ఉద్ధవ్ ప్రభుత్వం వల్ల ఈ ప్రాజెక్ట్ 2.5 ఏళ్ళు ఆలస్యం అయితే అయిందని అన్నారన్నమాట. సో బుల్లెట్ ప్రాజెక్ట్ కారిడార్ పొడవు 508 కిలోమీటర్లు అన్నమాట. సో మొత్తంగా bullet train అయితే ప్రజెంట్ అయితే అయిపోయింది. తొందరలోనే దీని ప్రారంభం అయితే ఉంటుందని చెప్పారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.